కొత్త జిల్లాల కోసం జరుగుతున్న ఆందోళనలు తారస్థాయికి చేరుతున్నాయి. విభిన్న రూపాల్లో పార్టీలు, ప్రజలు జిల్లా సాధన కోసం ప్రయత్నిస్తున్నారు. బంద్లు, మానవహారాలు, మౌన దీక్షలు, ప్రదర్శనలతో హోరెత్తిస్తున్నారు. తమ ప్రాంతాన్ని జిల్లా కేంద్రం కోసం పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నారు.
ఆదిలాబాద్ జిల్లా బెల్లంపల్లి జిల్లా సాధన కోసం చేపట్టిన ఉద్యమం తీవ్రస్థాయికి చేరుకుంది. అఖిలపక్షం ఆధ్వర్యంలో నియోజకవర్గ బంద్ చేపట్టారు. బెల్లంపల్లి, తాండూరు, సోమగూడెం, భీమిని, నెన్నెల మండలాల్లో వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు నిలిచిపోయాయి. డిపోల ఎదుటే ఆర్టీసీ బస్సులను అఖిలపక్ష నేతలు ఆపేశారు. కాంటా చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు ప్రదర్శన చేపట్టారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడలో అఖిలపక్షం బంద్ చేపట్టింది. వ్యాపారులు దుకాణాలను స్వచ్ఛందంగా మూసివేశారు. 9 మండలాలకు కేంద్రంగా ఉన్న బాన్సువాడకు జిల్లా కేంద్రంగా ఉండేందుకు అన్ని అర్హతలు ఉన్నాయంటూ అఖిలపక్ష నేతలు నినాదాలు చేశారు. కరీంనగర్ జిల్లా రామగుండంలో జిల్లా పోరు తారాస్థాయికి చేరుకుంది. గోదావరిఖనిలో అఖిలపక్షం ఆధ్వర్యంలో మౌన ప్రదర్శన చేపట్టారు. నోటికి నల్లగుడ్డలు కట్టుకుని నిరసన తెలిపారు. రామగుండం జిల్లా కోసం స్థానిక ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని అఖిలపక్షం డిమాండ్ చేసింది. మెట్పల్లిలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని ఆందోళన చేపట్టారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పక్షాల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
మహబూబ్నగర్ జిల్లా నారాయణపేటలో జిల్లా సాధన కోసం చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఆరో రోజుకు చేరుకున్నాయి. విశ్రాంత ఉద్యోగులు నిరసన దీక్షలో భాగస్వాములవుతున్నారు. నిబంధనల ప్రకారం నారాయణపేటకు అన్ని అర్హతలు ఉన్నాయని సర్కారు తమ ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించాలని నేతలు కోరారు. తెలుగుదేశం నూతన జిల్లాల ఏర్పాటుకు వ్యతిరేకం కాదని ఆ పార్టీ సీనియర్ నేత రావుల చంద్రశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా శాస్త్రీయ ప్రాతిపదికన కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని అభిప్రాయపడ్డారు.
ప్రజల కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం ఏది చేసినా కూడా తెలుగుదేశం పార్టీ సమర్థిస్తుంది. కానీ మీరు నిద్రపోయిన దగ్గరంతా జిల్లాలు ప్రకటించారు. ఎక్కడ నైటాలు చేస్తే అక్కడ ఒక జిల్లా ప్రకటించేసి రకరకాల నిర్ణయాలు చేస్తుంటారు. ఉదయం ఒక నిర్ణయం, మధ్యాహ్నం ఒక నిర్ణయం, కన్ఫ్యూజన్లో జనాన్ని వీధుల్లోకి నెట్టేయడం, తద్వారా ఆ వాదనలు, భిన్న వాదనలు, ప్రతివాదనలతోనే కాలయాపన జరిగిపోతుంది. తెలుగుదేశం పార్టీ దీనికి ఫుల్ స్టాప్ పెట్టమని కోరుతుంది. భౌగోళికంగా అన్ని అంశాలను దృష్టిలోకి తీసుకోవాలి. ఇదేదో టీఆర్ఎస్ పార్టీ వ్యవహారంలాగా మార్చొద్దండి అనేది తెలుగుదేశం పార్టీ డిమాండ్.